గత 10 ఏళ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం కొరవట్టంతో తెలంగాణలో అభివృద్ధి పనులు ఆగిపోయాయన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ట్రిపుల్ ఆర్ ప్రకటించినా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని తెలిపారు. తెలంగాణకు సహకరిస్తామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ హామీ ఇచ్చారన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
తెలంగాణలో ఉన్న గత 10 ఇయర్స్గా స్టేట్ are central government గ్యాప్తోని పర్టికులర్గా లాస్ట్ 5 ఇయర్స్లో మొత్తం వాళ్ళు ఇన్ఫైటింగ్, వాళ్ళు దాంతో కోఆర్డినేషన్ లేక స్టార్ట్ అయిన పనులు ఆగిపోవడం జరిగింది. అందులో ముఖ్యంగా RRR announce చేసి కూడా దాదాపు 4 ఇయర్స్ బ్యాక్ అనౌన్స్ చేస్తే ఒక్క అడుగు కూడా ముందు పడలేదు. ఈరోజు మా మీటింగ్లో మినిస్టర్ గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మా సెక్రటరీ గారు, మా ఆఫీసర్స్ కూడా ఉన్న పరిస్థితి చెప్తూ సదరన్ పార్టీకి సంబంధించి కూడా త్వరలోనే టెండర్లు పిలుస్తామని చెప్పి పిలవాలని చెప్పి అధికారులకు ఆదేశిస్తూ, నార్థన్ పార్ట్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్ కానీ మిగిలినవి కూడా చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదొక మెయిన్ ఈరోజు మా మీటింగ్లో సాల్వ్ అయిన ప్రాబ్లం.